ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. అర్తులైననేమి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు. మా టెంపుల్కి అయితే రావడం జరిగింది. మాకు దగ్గరలో చింతపల్లి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ గోమాతలు ఉన్నాయి చూడండి. గోమాతలని పూజించండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు మాది పెళ్లి రోజు కాబట్టి మీ అందరి ఆశీర్వాదం మా పైన ఉండాలని కోరుకుంటున్నాను.
ఏ లడ్డు మొక్కు మొక్కు లడ్డు గగన్ మొక్కు. గోమాతలని మొక్కిస్తున్నాం అనమాట. అవి ఏమనవు, చాలా మంచివి అనమాట. వాటిని మొక్కుతుంటే అవి చూస్తున్నాయి. మొక్కు, ఏం కాదు, ఏమనవు ఏమనవు ఏమనవు. సో లోపలికైతే వెళ్తున్నాము టెంపుల్కి.
షిరిడీలో సాయిబాబా టెంపుల్ ఎంత ఫేమసో ఇక్కడ కూడా మా నల్గొండ జిల్లాలో అంత ఫేమస్ అనమాట ఈ సాయిబాబా టెంపుల్. టెంపుల్ నల్గొండ జిల్లా చింతపల్లి మండలంలో ఉంటుందన్నమాట. హైదరాబాద్ నుండి సాగర్కు వెళ్ళే దారిలో రోడ్డుకే ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అనేది. నిత్యం పబ్లిక్ రోజు వస్తూనే ఉంటారు ఇక్కడ ఈ సాయిబాబా టెంపుల్లో సాయిబాబాని దర్శించుకోవడానికి. ఇక్కడ గణపతికి ఎదురుగానే మనం కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడైతే మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాము. మేము కొబ్బరికాయ కొట్టాక ఒక్క చుక్క కూడా అయితే నీళ్లు మనం త్రాగడానికి అయితే మిగలలేదు. సో అక్కడ సేవ చేసే బామ్మ అయితే మాకు వాళ్ళు స్టోరేజ్ చేసిన ఈ యొక్క కొబ్బరి నీళ్ళు అయితే మాకైతే పోయడం జరిగింది.
తాగు
సో మా బాబుకు తాగించి మేము కూడా తాగాము. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి.
తాగినవా? ఓకే. సో ఇదే అనమాట టెంపుల్ అనేది. గణేష్ ముందుకు ఎదురుగా కొబ్బరికాయ అయితే కొట్టాలి. కొబ్బరికాయ అయితే కొట్టేసాము.
ఇక టెంపుల్లోకి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. మా గగన్ అయితే ముందు ముందు లాక్కెళ్తున్నాడు మమ్మల్ని. మా లక్కనైతే లాక్కెళ్తున్నారు మా తన్విని.
మా అమ్ములు మా లడ్డు ముందర వెళ్తున్నారు సాయి సన్నిధానానికి. ఇదా ఇట్రా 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 లడ్డు, ఇట్రా ఇటు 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 లడ్డు.
ఇట్రా డాడీ.
సో గణపతి చుట్టూ అయితే మూడు చుట్లు అయితే తిరుగుతున్నారు. సో నేను కూడా తిరిగాను అనమాట. మా బాబు చూడండి ఎంత చక్కగా తిరుగుతున్నాడు. దండం పెట్టు నాన్న, దా ఇంకో చుట్టూ తిరుగు. మూడు చుట్లు అయితే అయిపోయినాయి. దండ దండ మొక్కు మొక్కు. ఇంకో చుట్టూ తిరుగుతాడంట. సాయి సన్నిధి దునికి అయితే వచ్చాము. ఇక్కడ ఆవు పిడికలతోటి ఇక్కడ కాల్స్తారు అనమాట.
పది రూపాయలు ఇస్తే జత ఆవు పిడికలు అయితే ఇస్తారు ఇక్కడ.
తీసుకో తీసుకో లడ్డు చేతితోటి. ఏయ్ వెరీ గుడ్.
వేసిన అయ్యి పా ఎక్కాలి.
పిడికలు దునిలో వేసేసి ఇక పైకి టెంపుల్కి దర్శనానికి అయితే వెళ్తున్నాము మందిరంలోకి.
ఎక్కాలి
మా గగన్ చూడండి మెట్లు బాగానే ఎక్కుతున్నాడు తనే.
ఎక్కాలి.
తనని ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్కి తీసుకురావడం తను పుట్టిన తర్వాత.
దా
చూడండి చాలా బాగా అయితే మెట్లు అయితే ఎక్కుతున్నాడు.
రావాలి రావాలి రావాలి.
ఆ సాయిబాబా ఆశీర్వాదం మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
అడుగుసు అడుగుసు అడుగుసు. ఏ లడ్డు
సో దర్శనం అయితే అయిపోయింది.
ఇట్రా
మేము బయటకు వచ్చాక మళ్ళీ మా లడ్డు అయితే లోపలికి అయితే వెళ్తున్నాడు. సో ఎంత పట్టుకున్నా కానీ లోపలికే వెళ్తున్నాడు. సో ఇక కిందికి అయితే వెళ్తున్నాం అనమాట. దర్శనం అయితే అయిపోయింది. సో కిందికి వెళ్ళిన తర్వాత మనకు ఇక్కడ లడ్డూలు అయితే ఇస్తారనమాట ప్రసాదంగా. ఇక్కడ మనకు కోవా కోవా ఉంటుంది, అదేవిధంగా లడ్డు కూడా ఇస్తారనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఈ కోవా అనేది, అదేవిధంగా ఈ లడ్డూలు అనేది. మామూలు అయితే లడ్డూలు తీసుకుంటానికి ముందుకెళ్తుంది.
పాములు
సో తన చేతిలో అయితే యాభై రూపాయలు అయితే ఉన్నాయి చూడండి. యాభై రూపాయలు ఇచ్చేసింది తనకి.
దా తీసుకో అమ్ములు.
తను రెండు కోవాలు ఒక లడ్డు అయితే ఇచ్చేసాడు.
అమ్ములు నువ్వు నువ్వు తీసుకో.
మామూలు ఇంకొకటి ఇవ్వండి అని అడుగుతుంది. మళ్ళీ మేము కోవా లడ్డూలు అయితే తీసుకోవడం అయితే జరిగింది.
ఇక్కడ రోబో సాయిబాబా ఉంటాడు అనమాట, మాట్లాడతాడు చూడండి.
సో ఇక్కడ చూడండి సాయి నిద్రించే స్థలం ఉంటుంది తను.
పా దా లడ్డు.
అదేవిధంగా ఇక్కడ రోబో సాయిబాబా ఉంటాడనమాట. అంటే ఈ యొక్క సాయిబాబా మాట్లాడుతుంటాడు, మీరే వినండి.
మా గగన్ వస్తున్నాడు.
పైగా ఒకింటి పెళ్లి భోజనం కంటే వందేళ్ల తల్లులు పెట్టే ఆ రొట్టె ముక్కలే నాకు షడ్రసోడు.
షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. అర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమరవించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహ శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యము. నా యందు ఎవరికి దృష్టియో వారి యందే నా కటాక్షము.
ఎవరు నానా
ఈ భార శబ్దమే పడుసుకదు.
ఫోన్లు పెట్టుకుంటానికా ఇది?
ఆపై దృఢ విశ్వాసముంటే సత్యమని తెలుసు.
ఈ ఆవు పేడ మీద పెట్టుకుంటే అదే అదే ఆవు పేడ మీద మొబైల్ పెట్టుకుంటే రేడియేషన్ తగ్గుతుందంట.
ఈ కష్టము నుండి కాపాడుతాను.
చాలా మంచి ఆలోచన, అందరికీ బాగా ఉపయోగపడుతుంది.
ఆపై నీ భక్తుల గురించి నీ
అదే అదే అదే
ఇక్కడ ఆవులకి రేకుల షెడ్ కాకుండా మనకు తడికలతో అయితే వేశారు, చల్లదనంగా ఉండడానికి ఆవులకి చాలా బాగా అయితే వేశారు అనమాట. సో సాయిబాబా టెంపుల్ తర్వాత మేము మరొక టెంపుల్కి అయితే వచ్చాము.
ఒకటి.
కొత్తగా రీసెంట్గా అయితే ఓపెన్ అయిందనమాట. ఇంకొక పది రోజులు అయితే సంవత్సరం అవుతుంది ఈ టెంపుల్ ఓపెన్ చేసి. సో వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. చాలా బాగా అయితే కట్టారనమాట. ఇక్కడ ఈ గుడిని వింజమూరు వాస్తవ్యులు కావేటి ఫకీర గారు కట్టించారు. చాలా బాగుంటుంది అనమాట ఈ గుడి అనేది. సో ఇక్కడ కూడా మేము దర్శనం అయితే చేసుకున్నాము. చాలా విశాలంగా అయితే ఉంటుంది ఈ టెంపుల్ అనేది.
పద్మప్రియాయ నమో, మహావిష్ణు ప్రతించాయ నమో, జగదాయ నమో, సుప్రతించాయ.